అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే
సార్, తెలంగాణ పాలిటిక్స్ చూసుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే కవిత వర్సెస్ Ktr లాగా ఉంది. బీజేపీ చూసుకుంటే బండి సంజయ్ ఇంకొకళ్ళు ఇలా కొట్టుకుంటే ఈటెల రాజేందర్ గారు, ఇటు బీజేపీ చూసుకుంటే ఒక రకంగా, అంటే ఈ పాలిటిక్స్ చూసుకుంటే పార్టీలు అంటే ఒక ఆపోజిట్ పార్టీ ఏదైనా తప్పు చేస్తే ఇంకో పార్టీ అంటది. కానీ పరిస్థితి చూసుకుంటే పార్టీలో పార్టీ వాళ్ళే కొట్టుకుంటున్నారు. ఇంకా ప్రజలకి సర్వీస్ చేసేది ఎప్పుడు అంటారు?
అంటే లుకలుకలు ఏది ఇప్పుడు బీఆర్ఎస్లో లుకలుకలు, అక్కడ మరి అన్నకి చెల్లికి పడని పరిస్థితి.
అవును,
Ktr ఇవాళ వర్కింగ్ ప్రెసిడెంట్గా Ktr నాయకత్వాన్ని చెల్లి అంగీకరించని పరిస్థితి. ఆ రోజు చూసాం మనం వరంగల్లో రజతోత్సవ సభ, దానిపైన కవిత రాసిన లేఖ, ఆ లేఖ లీక్ చేయటం, ఆ లీక్ వీరుడు ఎవరని ఈమనడం, అసలు మా పార్టీలో బీజేపీ కోవట్లు ఉన్నారు అన్న వ్యాఖ్యలు, లేదు అసలు Revanth Reddy కోవట్లు ఉన్నారు మా పార్టీలో అని మరి ఏకంగా కేటీఆరే అనడం, అటు కేసులు ఇటు ఎంక్వైరీలు మనం చూసాం. కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ముందు కేసీఆరే హాజరవ్వడం, హరీష్ రావు హాజరవ్వటం, ఇలాంటి పరిస్థితుల్లో అన్నా చెల్లెళ్ళ మధ్య కోల్డ్ వార్ కాస్త నీకు డైరెక్ట్ వార్గా బయటపడిన పరిస్థితుల్లో అసలు తాజాగా కవిత ఏమంటున్నారు, బీసీ రిజర్వేషన్ల మీద ఆమె స్పందించారు.
అవును,
జాగృతిని ఆమె మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నారు, కమిటీలు వేశారు. నలభై శాతం బీసీల రిజర్వేషన్ పైన బీఆర్ఎస్ ఎందుకు నోరు తెరవట్లేదన్నారు. అన్న మనుషులు వెళ్ళేమో మహా News మీద దాడి చేసి ధ్వంసం చేశారు. చెల్లి మనుషులేమో ఆయన ఎవరు మన క్యూబ్ టీవీ అదేంటి తీన్మార్ మల్లన్న, ఆయన ఆఫీస్ మీద గందరగోళం చేశారు.
అవును,
అంటే అసలు ఏంటి ఇక్కడ బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? ఇది అసలు ఒక పోరాట పార్టీ అయినా? ఇప్పుడు చావు నోట్లో తలపెట్టి తెలంగాణ తెచ్చానంటాడు పెద్ద ఆయన Kcr.
కేస్ అవును, Kcr.
పదేళ్ళు ముఖ్యమంత్రిగా అటు కొడుకుని కూతుర్ని నియంత్రించలేకపోతున్నాడా? ఒకవైపు అనారోగ్యం, మరోవైపు పార్టీకే అనారోగ్యం. ఇది బీఆర్ఎస్ ఈ విధంగా ఉంటే మీరన్నారు బీజేపీ. ఎప్పుడు బీజేపీలో ఇటువంటి చూడలేదు. సంస్థాగతంగా బలంగా ఉండే పార్టీ, పైపెచ్చు ఆర్ఎస్ఎస్ అనుబంధంగా నడిచే పార్టీ, అట్లాంటి బీజేపీ నరేంద్ర మోడీ, అమిత్ షా దేశం మొత్తం క్రమశిక్షణ వాళ్ళు మరి పట్టు ఉన్నటువంటి ఆ నాయకులకి తెలంగాణ బీజేపీ పైన పట్టు లేకుండా పోయిందా?
ఎందుకంటే మరి బండి సంజయ్, ఈటెల రాజేందర్ మధ్య కోల్డ్ వార్ కాస్త అది కూడా రోడ్డున పడుతోంది.
అవును.
నువ్వెంతంటే నువ్వెంత అనుకుంటున్న పరిస్థితుల్లో మరీ కా ఈ పిచ్చి భాష వచ్చేస్తుంది.
అవును.
తిట్టుకునేదాకా వచ్చారంటే ఇక్కడ ఇప్పుడు రామచంద్రరావు గారిని నియమించారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా. ఆయన మరి వెళ్ళారు ఢిల్లీ, నిన్న మొన్న వెళ్ళినట్టున్నారు. దీని గురించేనా? ఈ పంచాయతీ గురించి అక్కడ ఏం జరుగుతుంది? ఇప్పుడు రామచంద్రరావు ఆధ్వర్యంలో మరి బీజేపీ ఇవాళ తెలంగాణలో పట్టు సాధించడంగా జెండా ఎగరేయాలి.
అవును.
ఎందుకంటే తెలంగాణ ప్రజలు మరి కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించాక కేసీఆర్కి టూ టర్మ్స్ అవకాశం ఇచ్చారు, పదేళ్ళు. అంటే తెలంగాణ తెచ్చిన పార్టీ మాదే అన్నటువంటి దీంట్లో తెలంగాణ ఇచ్చిన పార్టీ ఎవరు?
అవును.
కాంగ్రెస్ ఇచ్చింది. ఇప్పుడు సోనియమ్మ గతంలో మనం కూడా చూసాం, ఏది కేసీఆరే కుటుంబ సభ్యులందరితో కలిసి వెళ్ళి సోనియా గాంధీకి పాదాభివందనం చేశాడు, దేవత అన్నాడు ఆమెని. మరి అందుకని ప్రజలు కూడా ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీని గెలిపించారు, రేవంత్ని ముఖ్యమంత్రి చేశారు, ఒక ఐదేళ్ళు వాళ్ళకి అవకాశం ఇచ్చారు.
చేశారు. అవును. అవును.
ఆ రోజు సుష్మా స్వరాజ్ బీజేపీ మరి అప్పటి ఎంపీ, ఆమె దీనికి మద్దతు ప్రకటించారు. తెలంగాణ రావడంలో మరి బీజేపీ పాత్ర కూడా ఉంది. అప్పుడు బీజేపీ మద్దతుతోనే ఆ బిల్లులన్నీ పాస్ అయినటువంటి పరిస్థితుల్లో మరి బీజేపీకి కూడా ఒక అవకాశం ఇవ్వాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలపైన ఉంది.
ఎస్.
అందుకే గెలిపించారు. మొన్న ఎంపీలుగా ఎనిమిది మందిని గెలిపించారు. అసలు ఒక టైంలో బీఆర్ఎస్ ఇక్కడ చచ్చిపోయింది అనుకున్నాం, ఎందుకంటే ఒక్క ఎంపీ కూడా లేకుండా పోయారు.
అవును.
టోటల్గా ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీల్లో నీకు కాంగ్రెస్ ఎనిమిది, బీజేపీ ఎనిమిది, మజ్లీస్ ఒకటి. అంటే రెండు జాతీయ పార్టీలు ఇవాళ తెలంగాణ హస్తగతం చేసుకున్నాయి. ఇక్కడ ప్రాంతీయ పార్టీలకి కాలం చెల్లింది. అటు ఆయన వయసు ఎవరు, Kcr, అనారోగ్యం, ఇటు పిల్లలేమో కొట్టుకోవటం, ఏది ఇటు అన్న చెల్లి.
Kcr గారిది. కవిత.
అసలు కవిత ఇవాళ ఏంటి, జాగృతిని ఒక పార్టీగా ప్రకటిస్తుందా? ఆమె బీఆర్ఎస్ పైనే మరి తిరుగుబాటు బావుట ఎగరేస్తుందా?
సరే, అయితే ఇప్పుడు కవితకి అంటే లిక్కర్ స్కామ్లో ఇటు అన్న కానీ తండ్రి కానీ సపోర్ట్ చేయలేదు, నేను జైల్లో ఉన్నా అని ఏమన్నా గ్రడ్జ్తో ఏమన్నా ఇదంతా చేస్తుందంటారా?
గ్రడ్జి కాదు, ఆమె ఆవేదన అనుకోవాలా, ఆమెను తొక్కేస్తున్నారు, అణిచేస్తున్నారు అనుకోవాలా? ఇక్కడ Ktr పాత్ర వివాదాస్పదం అవుతుంది. ఆమె తండ్రికి రాసిన లేఖ ఎలా లీక్ అయింది? తనేదో విదేశాల్లో కొడుకు ఏదో వెళ్ళింది, అక్కడ గ్రాడ్యుయేషన్కి వెళ్ళారు వాళ్ళిద్దరూ. తిరిగి వచ్చినప్పుడు కనీసం ఆమెను ఇక్కడ స్వాగతం చెప్పేవాళ్ళు లేకుండా పోయారు. ఆ జాగృతి కార్యకర్తలు మాత్రమే వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు కవిత రాజకీయ జీవితం ఇక్కడ ఏంటి మరి ఆమె చూసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో నిజామాబాద్లో ఆమెను ఓడించింది కూడా పార్టీ వాళ్ళే అంటున్నారు.
అప్పట్లో ఏది వేవ్ ఉన్నప్పుడు మరి అసలు రాష్ట్ర వ్యాప్తంగా మరి బీఆర్ఎస్ గెలిచినప్పుడు Kcr టూ పాయింట్ ఓలో ఎందుకు కవిత ఓడిపోవటం జరిగింది?
ఎస్.
నిజామాబాద్ పార్లమెంటుకి వీళ్లే వెన్నుపోటు పొడిచారని మీరన్నారు. జైల్లో ఉన్నప్పుడు మరి కుటుంబం నుంచి రావాల్సినంత మద్దతు రాలేదనా, బీఆర్ఎస్ నుంచి రావాల్సిన మద్దతు రాలేదనా? ఆ రోజు నోటీసులు ఇచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు సరిగా స్పందించట్లేదంటూ తన తండ్రికి నోటీసులు ఇవ్వడం పైన అసలు మొత్తం ఆమె ఏదో ఒక ఆందోళనకు పిలిపించింది.
అవును.
ఏది కవిత. అంటే బీఆర్ఎస్ పైన ఒక పోరాటం నడుస్తుంది, వారసత్వ పోరుగా దీన్ని చూడాలి. ఏది Kcr వారసుడిగా Ktr, వారసురాలిగా కవిత.
ఎస్.
ఇదేదో ఇక ఆ లుకలుకలు అది ఎక్కడికి చేరతాయో. గమ్మత్తుగా కాంగ్రెస్ పార్టీ మనం చూసాం.
<laughs>
ఏది ఇప్పటికి మరి రెండేళ్ళు అవుతోంది. Revanth Reddy ఆయన ముఖ్యమంత్రిగా, నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక తిరుగుబాటు, ఏమన్నా చూడాలి దాన్ని, మరో పదేళ్ళు నేనే సీఎం అనో ఏదో అన్నాడు ఆయన.
అంతే. అవును.
ఇది అసలు కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి అలవాటే లేదు, గతంలో ఏ ముఖ్యమంత్రిగా పనిచేసినాడు ఆయన, పదేళ్ళు నేనే సీఎం అన్న దాఖలాలు లేవు అంటూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మరి అతను బరస్ట్ అయ్యాడు.
అవును.
అంటే వెంకటరెడ్డి ఏమో రేవంత్కి మద్దతుగా ఉన్నాడా, తమ్ముడేమో రేవంత్ని టార్గెట్ చేస్తున్నాడా? అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు మంత్రులు అయ్యే అవకాశం లేదు.
అవును.
ఇప్పుడు అటు వెంకటరెడ్డికి మంత్రి పదవి ఇచ్చి, ఇటు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చి Revanth Reddy ఎవరికి సమాధానం చెప్పుకోవాలి? అంటే రేవంత్ పైన అధిష్టానానికి ఇప్పటికే ఫిర్యాదులు ఎక్కువ చేస్తున్నారు. అధిష్టానం కూడా రేవంత్కి ఇవ్వాల్సినంత స్వేచ్ఛ ఇవ్వడం లేదు. పదే పదే రేవంత్ ఢిల్లీ పర్యటనలు కూడా వివాదాస్పదమవుతున్నాయి.
ఓకే.
అంటే ఏంటి, ఈ నెలలు అక్కడ సంజాయిషి ఇచ్చుకోవటం రావటం అంటే రేవంత్ మూడు అడుగులు ముందుకేస్తే హైకమాండ్ ఆరు అడుగులు వెనక్కి లాగుతుందా?
లాగు.
ఒకటి అతను ప్రూవ్ చేసుకోవాలి, తన నాయకత్వాన్ని ప్రూవ్ చేసుకోవాలి, పార్టీపై పట్టు సాధించాలి. ఇప్పుడు Kcr కన్నా ఇతనే ఒక హీరోగా వచ్చాడు.
అవును.
అప్పట్లో ఏంటి మరి రేవంత్ రెడ్డిని జైల్లో పెట్టడం, అతనిపైన తప్పుడు కేసులు నమోదు చేయటం, ఇట్లా రేవంత్ని అణిచేస్తున్నారన్న దానిపైన కొంత సానుభూతి కూడా కాంగ్రెస్ గెలుపుకు దోహదపడిన దీంట్లో కాంగ్రెస్ పార్టీ ఇన్నాళ్ళు ఐక్యంగా నడిచింది. ఏది రెండేళ్ళు మనం అనుకున్నాం ఇది కాంగ్రెస్ పార్టీ అయినా ఏంటబ్బా ఇంత ఐక్యత అనుకున్న దీంట్లో ఒక్కసారిగా మరి రాజగోపాల్ రెడ్డి బరస్ట్ అవ్వడం, ఏదైనా రేవంత్ని అంత తేలిగ్గా తీసుకోవడానికి వీల్లేదు.
అదే కదా. అంటే మొదట్లో మంత్రి పదవి ఇస్తా అని చెప్పారంట కదా సార్.
అంటే మంత్రి పదవి ఇవ్వటం అంటే అటు అన్నకి మంత్రి పదవి ఇచ్చి ఇటు తమ్ముడికి మంత్రి పదవి ఇస్తే మిగిలిన కుటుంబాల పరిస్థితి అంటే ఇది ఒక వర్గమో ఒక జిల్లానో కాదు కదా. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అప్పటికే కాంగ్రెస్ను వదిలేసి బీజేపీకి వెళ్ళాడు.
ఓకే.
అక్కడికి వెళ్ళి ఏదో బై ఎలక్షన్ల కంటే చేశాడు, మళ్ళా వచ్చాడు, ఏది కాంగ్రెస్లోకి మళ్ళా వచ్చారు. ఇవన్నీ కూడా చూస్తారు. ఏదైనా ఇవాళ రాహుల్ గాంధీ ఏది అటు కర్ణాటకలో కాంగ్రెస్ గెలిచింది, ఇటు తెలంగాణలో కాంగ్రెస్ గెలిచింది. అసలు ఆయన ప్రధాని కాగలడా లేడా? మోడీ ఫోర్ పాయింట్ ఓని వీళ్ళు అడ్డుకోగలరా? అంటే ఒకవైపేమో బీజేపీ దేశవ్యాప్తంగా బలంగా ఉంటుంది, ఎన్డీఏని ఇవాళ తట్టుకుని నిలబెట్టేటట్టుగా ఇండియా కూటమి ఐక్యత లేదు.
Okay.
ఇప్పుడు రాహుల్ గాంధీ ఒక అడుగు ముందుకేస్తే అక్కడ మనం చూసాం ఏది మమతా బెనర్జీ నాలుగు అడుగులు వెనకలాగటం. ఇండియా కూటమి ఎందుకు ఓడిపోయింది? దీనివల్లే.
ఎస్
అంటే అటు ఇండియా కూటమి ఇటు ఎన్డీఏ కూటమి దేశవ్యాప్త పోరు అట్లా సాగుతుంటే తెలంగాణ పోరు ఈ లుకలుకల మధ్య మరి ఏ పార్టీ మరి ప్రజల మద్దతు ఉంటుందో ఇక రాబోయే మూడేళ్లలో మనకి తెలుస్తుంది. ఒకవైపు Revanth Reddy హామీలు నెరవేర్చుకోవాలి, మరోవైపు పార్టీలో ఈ లుకలుకలు లేకుండా చూసుకోవాలి.
yes right, thank you sir.